అందరికీ నమస్తే, డిజిటల్ స్టోరీస్ కి స్వాగతం. ఈ రోజు మనం వినబోయే కథ పేరు లింకు పైన నొక్కకు. రచయిత్రి సింగరాజు రమాదేవి గారు రాశారండి ఈ కథని. ఈ కథ మ్యాగజైన్ స్టోరీ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అబ్బా, మీ ఇంటికి వస్తే హాయిగా అనిపిస్తుంది పెద్దమ్మ, వస్తూనే దీవాన్ మీద వాలిపోయి అంది మోహన. వెనకే వచ్చిన వాళ్ళ ఆయన వెంకట్ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. ఏంటి వెంకట్ ఆఫీస్ విశేషాలు అని పలకరిస్తూ, కాఫీనా టీనా ఏం తాగుతారు అడిగాను. కాఫీ అన్నాడు వెంకట్. నాకు టీ టక్కున అంది మోహన. మళ్ళీ నువ్వు కూర్చో పెద్దమ్మా నేను కలుపుతా అంది. ఏం పర్వాలేదు, కాఫీ కలపడం ఎంతసేపు అంటూ వంటింట్లోకి నడిచాను. నా వెనకే వచ్చిన మోహన, అబ్బా మీ వంటింటి గట్టు ఎప్పుడు ఇంత శుభ్రంగా ఎలా ఉంటుంది అంది. ప్రతిగా చిరునవ్వు నవ్వుతూ ఒక బర్నర్ మీద టీ కోసం పాలు నీళ్లు పెట్టి ఇంకొక దాని మీద చిన్న గిన్నెలో వేడి పాలలో డికాక్షన్ పంచదార వేసి వేడి కావడానికి పెట్టాను. ఈ గ్యాస్ పొయ్యి నా చిన్నప్పుడు ఉన్నదే కదా అంది మోనా. అప్పటిదే అంటూ ఆ గూట్లో కప్పులు ఉన్నాయి తీయమ్మా అని చెప్పాను. అద్దాల షెల్ఫ్లో ట్రేలో పెట్టి ఉన్న కప్పులు తీస్తూ, షెల్ఫ్ కూడా ఎంత నీటుగా సర్దావో అంది. ఏమిటే ఇవాళ మా ఇంటికి కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎప్పట్లానే ఉందిగా అన్నాను. ఏమో పెద్దమ్మా, ఇదివరకు అంతగా పట్టించుకోలేదనుకుంటా అంది. సర్లే రెండు చిన్న ప్లేట్స్ తీ అని డబ్బాలో ఉన్న కారపూస తీసి వాటిలో పెట్టి, ఇది టేబుల్ మీద పెట్టు, నేను కాఫీ తీసుకుని వస్తాను అన్నాను. నాకు మోహనకి టీ, వెంకట్కి కాఫీ కప్పుల్లో పోసి ఇటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందాం రండి అని పిలిచాను. వెంకట్ వచ్చి డైనింగ్ చైర్ లాక్కుని కూర్చుంటూ, ఓ టేబుల్ ఖాళీగా ఉందే అన్నాడు. మోహన అతని వంక ఒక్క చూపు చూసింది. అదే మా టేబుల్ అయితే ఏవేవో గిన్నెలు సీసాలు డబ్బాలతో నిండిపోయి ఉంటుంది, అది ఖాళీ చెయ్యలేక మేము అక్కడ కూర్చోవడమే మానేశాం అన్నాడు కాఫీ తాగుతూ హాల్ వైపు చూసి. అలాంటి కేన్ సెట్ చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది అన్నాడు మా హాల్లో వేసి ఉన్న కేన్ సోఫా సెట్ను చూస్తూ. అదా, ఒక 30 ఏళ్ళు అయి ఉంటుంది కొని, బాగానే ఉంది కదా అని మార్చలేదు, మధ్య మధ్యలో పాలిష్ చేస్తూ ఉంటాం అంతే అంటూ. మా ఇంట్లో అన్ని పురాతనమయ్యే ఉంటాయి అంటూ నవ్వుతూ అన్నాను. బహుశా టాపిక్ మార్చడానికి అనుకుంటా, కారపూస బాగుంది పెద్దమ్మా అంది మోహన. కాఫీ కూడా బాగుంది అత్తయ్య, ఫిల్టర్ కాఫీ కదా, మా ఇంట్లో ఇలా ఉండదు అన్నాడు వెంకట్. మళ్లీ వెంకట్ వంక ఒక చూపు చూసి, నాకు ఫిల్టర్ వేయడానికి బద్ధకం వేసి ఇన్స్టెంట్ కాఫీ కలుపుతాను పెద్దమ్మా, అది ఆయన గారి కంప్లైంట్ బొంగమూతి పెట్టి అంది మోహన. నేను వెంకట్ ఇద్దరం నవ్వేశాం. మొత్తానికి వాళ్ళ మాటల్లో ఏదో అసంతృప్తి కనపడింది నాకు. ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట వాళ్ళు. పెదనాన్న వచ్చే టైం అయింది ఉండండి అంటే పాపాయి స్కూల్ నుంచి వచ్చేస్తుంది అని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను కాసేపు.
రాత్రి చెల్లెలు సుధా ఫోన్ చేసి, మోహన వాళ్ళు వచ్చారట కదా అంది. అవును, ఇటువైపు ఏదో పని ఉందన్నారు అన్నాను. ఆ అదే ఏదో విల్లాలు కట్టి అమ్ముతున్నారంటే చూద్దామని వచ్చారట అంది. అవునా, మొన్నే కదా కొత్త ఫ్లాట్ కొన్నది అన్నాను. 2 ఏళ్ళు అయిందిలే, ఏమిటో వాళ్ళ ప్లాన్, ట్యాక్స్ ఎక్కువ పడుతుంది అని ఏదో అంటున్నారు, ఉన్న ఇల్లు సరిపోవట్లేదట. సరిపోవట్లేదా? 2 బెడ్రూమే కదా, పెద్దదే కదా అని ఇంకేమనాలో తెలియక ఆగిపోయాను. నేను అదే అన్నాను, ఊరికినే చూస్తున్నాం అంటారు, ఏమిటో వాళ్ళ గోల, పోన్లే అని ఇంకా వేరే విషయాలు ఏవో మాట్లాడి పెట్టేసింది సుధా. రాత్రి ఆయన వచ్చాక ఆ కబుర్లో చెప్పాను. ఏమిటి మన వెంకట బాగా సంపాదిస్తున్నట్టుంది అంటూ హాస్యమాడారు ఆయన. ఆ తర్వాత వారం రోజులు కనుకుంటా చిన్నదానికి జ్వరం అట అని సుధా మనవరాలను చూడ్డానికి వెళ్తుంటే నేను వెళ్ళాను. మేము వెళ్లి బెల్ కొడితే వచ్చి తలుపు తీసింది మోహన. వెనకే చిక్కిపోయిన ముఖంతో చిన్నది సుహాన. అమ్మమ్మ సుధన్ చూడగానే దాని దగ్గరికి దూకింది సుహా. రా పెద్దమ్మా అంటూ లోపలికి తీసుకువెళ్ళింది మోహన. హాల్లో ఉన్న పెద్ద సోఫా సెట్లో పడి ఉన్న న్యూస్ పేపర్లు, సుహా బొమ్మలు కాస్త పక్కకి తోసి కూర్చోండమ్మా వస్తున్నా అని లోపలికి వెళ్ళింది. హాల్ అంతా ఒకసారి కలయి చూశాను. గృహప్రవేశానికి వచ్చినప్పుడు విశాలంగా పెద్దగా ఉన్న గుర్తు ఇప్పుడేమిటో ఇరుకుగా కొంత చిందరవందరగా అనిపిస్తోంది. సుధ పాపాయని చూస్తూ 2 రోజుల జ్వరానికే ముఖం అంతా పీక్కుపోయిందంటూ బాధపడిపోయింది. మోహన లోపల నుంచి దానికి పెరుగన్నం కలిపి తెచ్చింది. ఏమీ తినట్లేదు, కాస్త ఇదైనా తింటుందేమో చూడాలి అంటూ దాని ఫీడింగ్ చేతి తెస్తా ఆగు అని వెళ్ళబోతుంటే, ఏం అక్కర్లేదు నేను తినిపిస్తాలే అని సుధా సుహాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ తినిపించసాగింది. పెద్దమ్మమ్మ నా కోసం ఏం తెచ్చావు తింటూనే అడిగింది చిన్నది. దానికి నేను చేసి పంపించే పల్లీపాకం, సున్నుండలు లాంటివి బాగా ఇష్టం. సారీరా తల్లి, ఈసారి చెయ్యలేదు, మళ్ళీ చేసినప్పుడు పంపిస్తా అంటూ దాన్ని బుజ్జగించాను. మా ఇల్లు చూసి దడుచుకుంటున్నావు పెద్దమ్మా అడిగింది మోహన. అబ్బే, చిన్నపిల్లతో ఎంతకని సర్దుకుంటావు, అలాగే ఉంటుందిలే అన్నాను. మొన్న మీ ఇంటి నుంచి వచ్చాక వెంకట్ కూడా మీ ఇల్లు ఎంత పొందికగా విశాలంగా అనిపించిందో అన్నాడు. మన ఇల్లు కూడా అలా పెట్టొచ్చు కదా అన్నాడు చెప్పింది నవ్వుతూ. నవ్వుతూ అన్నా కూడా మోహన ముఖంలో కాస్త దిగులు ఏదో కనిపించింది. సుధా అందుకొని, ఆ అబ్బాయికి కాస్త శుభ్రత ఎక్కువ, అన్నీ ఎక్కడవక్కడ ఉండాలి అంటాడు, హోటల్ రూమ్ లాగా. ఇల్లు అలా ఎలా ఉంటుంది, చిన్నపిల్ల ఉన్న ఇల్లు, పైగా దానికి ఉద్యోగము, తీరుబడి ఎక్కడా, ఏదో సర్దుకుపోవాలి కానీ అంది. మోనా వాళ్ళు ఆ ఫ్లాట్కి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు నాకు బాగా గుర్తు. పాప మొదటి పుట్టినరోజు, గృహప్రవేశము 2 ఫంక్షన్లు కలిపి చేశారు. చిన్న వయసులోనే ఇల్లు సమకూర్చుకున్నందుకు మోనా వాళ్లను మేమంతా అభినందించాం కూడా. అవన్నీ గుర్తు చేసుకుంటుంటే మోనా చెప్పింది, మొన్న మీ ఇంటి వైపు వచ్చాం కదా, అక్కడేవో విల్లాలు కడుతున్నారంటే చూడ్డానికి వచ్చాం అని.
ఆ విషయం సుధా ముందే చెప్పింది కనుక ఊహుం అని ఊరుకున్నాను. 250 గజాల్లో డ్యూప్లెక్స్ ఇళ్ళట. ముందు లాన్, సిట్అవుట్ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ, లోపలే ఒక సూపర్ బజార్, చిన్నపాటి ఫంక్షన్లు చేసుకునేందుకు హాల్, జిమ్, స్విమ్మింగ్ పూల్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలు ఉన్నాయట. అన్ని వివరాలు చెప్తున్నా మోనా గొంతులో పెద్ద ఉత్సాహం లేకపోవడం గమనించాను. ఈ ఇల్లు కొత్తదే కదా, మళ్ళీ ఇంకోటి తీసుకోవడం అని అతృప్తిగా ఆపేశాను. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మా, తనకే ఈ ఇల్లు నీటిగా ఉండట్లేదని, ఎవరైనా వస్తే సరిపోదని ఏదో అంటాడు. ఆ కొత్త విల్లా పెద్దది అయినా చాలా దూరం, పాప స్కూల్కి దూరం, ముఖ్యంగా అమ్మ అత్తయ్య అందరి ఇళ్ళు దూరమే అవుతాయి అక్కడి నుండి. తనకి చెప్తే కొట్టి పడేస్తున్నాడు. అది మంచి ఇన్వెస్ట్మెంట్ అంటాడు. మోనా చెప్పింది విని కాసేపు ఆగి, ఇల్లు నీటిగా లేదా సరిపోవట్లేదా అని అడిగాను. మోనా సంశయంగా నా ముఖంలోకి చూస్తూ ఆగిపోయింది. ఫ్లాట్ మరీ చిన్నదేం కాదు, నీటిగా లేకపోవడానికి చాలా కారణాలున్నాయి అని మనసులో అనుకుంటూ, పద ఒకసారి మీ ఇల్లు చూద్దాం అన్నాను. పాపాయిని బెడ్రూంలో పడుకోబెట్టి కథ చెప్పి నిద్రపుచ్చుతూ తను నిద్రలోకి ఒరిగింది సుధా. నేను మోనా ఇల్లంతా కలయి తిరిగి చూసాం. పొడుగాటి హాల్లో ఒకవైపు లివింగ్, ఒకవైపు డైనింగ్ ఏరియా విడిగా ఉన్నాయి. రెండు పెద్ద బెడ్రూమ్లు, ఒకదానికి అటాచ్డ్ బాత్రూము, ఒకటి కామన్ బాత్రూము. వంటిల్లు కూడా మరీ చిన్నదేమీ కాదు. విడిగా గిన్నెలు కడగడానికి, బట్టలు ఉతకడానికి యూటిలిటీ. అన్ని రూముల్లో వార్డ్రోబ్స్, షెల్ఫ్లు అంతా సౌకర్యంగానే ఉంది. ఒక బెడ్రూంలో చాలా అట్టపెట్టెలు, సామాన్లు కనిపించాయి. ఏమిటవన్నీ అని అడిగాను. అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు. చెప్పానుగా ఈయన కంప్లైంట్, ఇల్లు నీట్గా లేదని, ఎప్పుడూ ఒకటే గోల. అందుకే ఒక వీకెండ్ గాని, ఆహా అసలు ఒక 2 రోజులు సెలవు పెట్టి అయినా మొత్తం సర్దేద్దామని అవన్నీ తెప్పించాను అంది. ప్లాస్టిక్ టబ్బులు, బుట్టలు, చిన్న షెల్ఫ్లు, హ్యాంగర్లు, గోడకు అతికించే హుక్స్, ఇలా రకరకాల వస్తువులు అవన్నీ. రూమ్ సగం వాటితోనే నిండిపోయింది. నెక్స్ట్ వీక్ వెంకట్ మా మామగారి వైపు బంధువుల ఫంక్షన్కి మా అత్తగారు వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు. 2 రోజులు ఉండడు. పాపాయిని అమ్మ దగ్గరికి పంపించేసి ఆ టైంలో అంతా సర్దేసి వెంకట్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను అంది. మంచి ఐడియా, నన్ను కూడా పిలువప్పుడు, నేనేమైనా హెల్ప్ చేయగలనేమో అన్నాను. అబ్బా thanks పెద్దమ్మా, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, నీకేం ప్రాబ్లం లేదుగా అంది. నో ప్రాబ్లం అన్నాను. ఇంకో గంటకి బయలుదేరి ఇంటికి వచ్చేశాను. సుధా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వారం తర్వాత మోనా ఇంటికి వెళ్ళిన నాతో, పెద్దమ్మ ముందు ఈ ఆర్గనైజర్స్ అన్నీ విప్పి ఫిట్ చేద్దాం, ఆ తర్వాత సర్దడం మొదలు పెడదాం అంది.
ఓహో, సమస్య సర్దడం ఒకటే కాదు, ఏవి సర్దాలి అన్నది. అంటే అంది. ముందు మీ వస్తువులు, బట్టలు అన్నీ తీసి బయట పెడదాం. వాటిలో పాతగా అయిపోయినవి, వాడనివి, పనికిరానివి ఇలా వేరు చేసి కొత్తగా ఉన్నవి, మీరు వాడుతున్నవి మాత్రం సర్దుతాం. తర్వాత మిగిలినవి ఏం చేయాలనేది చూద్దాం అన్నాను. వంటింటి అరల్లో ఉన్నవి ముందు తీసాం. హాట్ ప్యాక్లు 5-6, పెనాలు 4-5, ప్రెషర్ కుక్కర్లు చిన్నవి పెద్దవి, స్టీల్వి, నాన్ స్టిక్వి, ఇలా నానా రకాలు. చాకు రోజూ వాడేది కాక కొత్తుల సెట్టు పెద్దది, చెక్కు తీసే పీలర్లు 3, అట్లకాడలో స్టీల్దొకటి, చెక్కదొకటి, సిలికానట అదొకటి, ఇలా ఏ వస్తువు చూసినా 5-6 రకాలకి తక్కువ లేవు. కప్పులు, గాజు గ్లాసులు, డిన్నర్ సెట్లు తీస్తున్న కొద్దీ వస్తున్నాయి. కొన్ని ఫంక్షన్లకి బహుమతిగా వచ్చినవి, కొన్ని వీళ్లు కొనుక్కున్నవి, అవన్నీ బయట తీసి పెట్టేసరికి డైనింగ్ హాల్ నిండిపోయింది. మోనా అసలు కొన్ని ఉన్నట్లు మర్చిపోయింది. సామాన్లు ఎక్కువైపోయి షెల్ఫ్లో తోసేసి ఉన్నవి కనపడక కొత్తవి కొన్నట్టున్నారు. అరే ఇవి ఇక్కడ ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోయింది. అలాగే బెడ్రూమ్లో బట్టల అలమార్లో కుక్కి కుక్కి పెట్టిన ఉన్న వందల కొద్ది బట్టల జతలు, పార్టీ వేరని, క్యాజువల్ వేరని, ఆఫీస్ వేరని ముచ్చటైన పేర్లు. ఇక దుప్పట్లు, రగ్గులు, దిండుగలేబులు, కుషన్ కవర్లు, ఎక్స్ట్రా సెట్లు కుప్పలు కుప్పలు. కొన్ని అసలు కొన్న కవర్ కూడా విప్పకుండా లోపల పెట్టేసి మర్చిపోయినవి బయటపడ్డాయి. డ్రెస్సింగ్ టేబుల్ తెరిస్తే అందులో మేకప్ సామాగ్రి గురించి చెప్పక్కర్లేదు. సుహానా డ్రెస్సులు, బొమ్మలు కూడా అంతే, ఎక్కడ చూసినా అవే. పిల్లలకి ఎక్కువ సమయం ఇవ్వలేక దాన్ని బొమ్మలతో బహుమతులతో భర్తీ చేసే ఆలోచన ఇది అని అనిపించింది. వెంకట్ కూడా తక్కువేం తినలేదు. 6 నెలలకు ఒకసారి సెల్ ఫోన్లు, ఐపాడ్లు లాంటివి మార్చడంతో పాత చార్జర్లు, ఇయర్ ఫోన్లు, గాడ్జెట్స్, ఆ వైర్స్ చెత్త చాలానే ఉంది. హాల్లోని షూ ర్యాక్లో ఒక్కొక్కళ్ళకి 15 జతల చొప్పున బూట్లు, చెప్పులు అవన్నీ తీసి బయట పెట్టాక చూసిన మోనా మొహం కాస్త కళ తప్పింది. ఎక్కువ కొనేసినట్లున్నాం పెద్దమ్మా అంది. మోనాకి ఆన్లైన్ షాపింగ్ బాగా అలవాటు. ఇది క్యూట్గా ఉంది కదా, ఇది చాలా యూస్ఫుల్గా ఉంది కదా అంటూ అనుకున్నవి కనబడ్డవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఏ ఎగ్జిబిషన్కో వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా కొనేస్తూ ఉంటుంది. ఆ సామాన్లు పెట్టడానికి ఎక్కువ షెల్ఫ్లు చేయించడం, ఆ షెల్ఫుల్లో ఎక్కువ సామాన్లు ఎలా అమర్చాలి అని ఇలాంటి వీడియోలు చూస్తూ వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, క్లిక్ చెయ్యండి, కొనండి అనగానే ఆ లింకు పైన నొక్కేసి మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా ఆర్గనైజర్లు, సామాన్లు కొంటూ ఉండటం, బ్యాంకులో డబ్బులు, చేతిలో సెల్ ఫోను ఉన్నాయి. ఉన్న వస్తువులు వెతికి తీసి ఆర్డర్లో పెట్టి వాడే కన్నా ఆన్లైన్లో కొత్తవి ఆర్డర్ పెట్టడం తేలికైపోయింది. కనీసం ఆ వస్తువులతో పాటు వచ్చిన అట్టపెట్టెలు కూడా పడేయలేదు. అవి కూడా పనికి వస్తాయి కదా అని అటక మీద పడేసి ఉంచింది. అవన్నీ తీసేసరికి సగం రోజు అయిపోయి నీరసం వచ్చేసింది. పద మంచి టీ తాగి అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అన్నాను. పెద్దమ్మ, గ్రీన్ టీనా, మసాలా టీనా, ఫ్రూట్ ఫ్లేవరా? టీ బ్యాగ్స్ తీస్తూ అడిగింది. నా ముఖం చూసి భయంగా మామూలు టీ పెడతాను అని వెళ్ళింది. అంతకుముందు మేము వచ్చిన రోజు మోనా సెల్లో ప్లే అవుతున్న వీడియో ఒకటి నా కంటపడింది. హోమ్ డెకరేషన్ వీడియో అది. అలాంటి వీడియోల సంగతి తెలుసు నాకు. రకరకాల కొత్త వస్తువులు చూపించి వాటితో మన జీవితం మారిపోతుందన్న భ్రమ కలిగిస్తారు. అవి కొనడానికి వీడియో కిందే లింకులిచ్చి కొనమంటారు. మార్కెట్లోకి వారం వారం కొత్త ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి. కొన్ని ఉపయోగకరమే అయినా ఆ లింకులన్నీ క్లిక్ చేసి అవన్నీ కొంటూ పోతే మనకి ఉపయోగం సంగతేమో కానీ ఇల్లంతా గోడౌన్లా మారిపోతుంది. మోనా ఇంట్లో జరిగింది అదే. ఆ విషయం మోనాకి సమయం సందర్భం చూసుకొని చెప్పే రీతిలో చెప్పాలి అని ఆ రోజే అనుకున్నాను. ఆ సందర్భం ఇప్పుడు కలిసొచ్చింది. ఇల్లంతా నిండిపోయిన ఆ సామాన్ల మధ్య కూర్చొని టీ తాగుతూ యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశం చేసిన కృష్ణుళ్లాగా మోనాకి అరగంట క్లాస్ పీకాను. అప్పటికే మోనా కూడా సమస్యకి మూలం కాస్త అర్థమైంది కాబట్టి శ్రద్ధగా నేను చెప్పేదంతా వింది. గీత విన్న అర్జునుడికి వ్యామోహం పోయి కర్తవ్యం బోధపడ్డట్టు మోనాకి వస్తు వ్యామోహం కాస్త అయినా తగ్గి కర్తవ్యం తెలిసి ఉంటుంది అనిపించింది. టీ తాగి ఉన్న వస్తువులన్నీ 3 కుప్పలుగా విభజించాం. రోజూ వాడుకునేవి ఒకటి, అప్పుడప్పుడు వాడేవి రెండోది, అసలు వాడనివి ఎక్స్ట్రా ఉన్నవి మూడో కుప్ప. మూడో కుప్పలోనే ఎక్కువ వస్తువులు చేరాయి. అవన్నీ అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే ముందు కొంచెం దీనంగా ముఖం పెట్టినా ఇక తప్పదనుకొని పక్కన పెట్టేసింది. మొదటి 2 కుప్పల్లో వస్తువులు అరల్లో సర్దేశాం. సామాన్లు తగ్గిపోయాయి కాబట్టి నీట్గా చేరిపోయాయి, అన్నీ సరిపోయాయి. మోనా ఆర్డర్ చేసిన ఆర్గనైజర్ల అవసరం పెద్దగా పడలేదు. కాస్త విరామం ఇచ్చి భోజనాలు చేసేసాం. తిన్నాక హాలు వంక చూశాను. హాలు సైజును దృష్టిలో పెట్టుకోకుండా నచ్చిందని చాలా పెద్ద లెదర్ సోఫా సెట్, ఇంకా పెద్ద టీపాయ్ కొనేసి వేసేశారు. పైగా అది షోరూంలో లాగా హాలు మధ్యలో వేశారు. ఇప్పుడు మనం చేయాల్సిందేమిటో తెలుసా అంటూ హాల్లో మధ్యలో సోఫా సెట్ని మోనా సాయంతో గోడకి జరిపేసి వాటి మధ్యలో ఉన్న పెద్ద కార్పెట్, దానిపై సగం మంచం అంత సైజులో ఉన్న టీపాయ్ని తీసేసి బాల్కనీలో ఉన్న ఖాళీ ప్లేస్కి తరలించాం.
దానితో హాలు విశాలంగా అయినట్టు అనిపించింది. టీపై చిన్నది కావాలంటే వేసుకోవచ్చు అన్నాను. ఇక డైనింగ్ టేబుల్ కూడా మధ్యలో ఉన్న దాన్ని గోడకి జరిపేసి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మధ్యలోకి జరపవచ్చులే అని చెప్పాను. సోఫా, డైనింగ్ టేబుల్ అలా గోడ దగ్గరికి జరిపేయడంతో హాలు మధ్యలో చాలా ఖాళీ ఏర్పడి అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోర్ డిజైన్ బయటపడి అందంగా కనబడింది. మా హాలు ఇంత పెద్దదా ఆశ్చర్యపోయింది మోనా. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కేబినెట్లో అదనంగా ఉన్న కప్పు సెట్లు, హాట్ ప్యాకులు అన్నీ ఖాళీ కావడంతో డైనింగ్ టేబుల్ పైన ఉన్న పచ్చడి సీసాలు, సాస్ బాటిల్స్, స్నాక్స్ ఉన్న బాక్సులు ఆ కేబినెట్లో సరిగ్గా సరిపోయాయి. ఖాళీ అయిన టేబుల్ శుభ్రంగా తుడిచి చక్కటి క్లాత్ వేసి ఒక బుల్లి ఫ్లవర్ వేస్ పెట్టేసరికి ముచ్చటగా తయారైంది. ఆ మర్నాడు కూడా మిగతా రూములు అదే సూత్రం అనుసరిస్తూ సర్దేశాం. పనిలో పనిగా మోనాకి ఇంకో సూత్రం చెప్పాను. ఇల్లు నీటుగా ఉండాలంటే తక్కువ వస్తువులు ఉండాలి. లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అన్న సామెత తెలుసుగా. పైగా నీట్గా ఉంచాలని నువ్వు ఒక్కదానివే హైరాణ పడితే సరిపోదు. ఇంట్లో ఉన్న అందరూ ఆ స్పృహతో ఎక్కడవక్కడ పెడుతూ శుభ్రత పాటిస్తేనే అది సాధ్యం. లేకపోతే నువ్వు చూసే వీడియోలో ఆడవాళ్లలాగా నువ్వు 24 గంటలు డస్టింగ్ క్లాత్ పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉండాలి అన్నాను. నిజమే పెద్దమ్మా, మీ ఇంట్లో పెదనాన్న అన్నయ్య వాళ్ళు కూడా అన్నీ నీట్గా పెడతారు కదా, ముందు వెంకటికి పాపకి ఆ విషయం చెప్తాను అంది. ఆ సాయంత్రం మోన మూడో కుప్పలోని వస్తువుల్లో కొన్ని తమ ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చేసింది. మిగిలినవి దగ్గరలోని అనాథ శరణాలయంలో పంచడానికి మోనా, సుహా, సుధా, నేను అందరం వెళ్ళాం. అలా ఇవ్వడంలో కలిగే ఆనందం మోనాకు కూడా అనుభవంలోకి వచ్చినట్లుంది. శరణాలయంలో వాళ్ళకి ఒక పూట భోజనానికి కూడా డబ్బులు కట్టి వచ్చింది. అక్కడ ఉన్న పిల్లల్ని చూసి, మమ్మీ నా బొమ్మలు కూడా కొన్ని ఇస్తానమ్మా సుహా ముద్దుగా చెప్తుంటే అందరం ముచ్చటపడి వచ్చే వారం తప్పకుండా మళ్ళీ వద్దాం అనుకున్నాం. తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఒక వారం ముందు ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎంతో తేడా. ఇల్లంతా విశాలంగా, పొందిగ్గా, ఆహ్లాదంగా ఉంది. అబ్బా హాయిగా ఉందే ఇంట్లోకి రాగానే అంది సుధా. విప్పిన చెప్పులు జాగ్రత్తగా షూరాక్లో పెట్టి చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చిన మోన, పెద్దమ్మా టీ పెట్టనా? ఏం టీ అని అడగనులే, ఇప్పుడు ఒకటే బ్రాండ్ అంది నవ్వుతూ. నేను కూడా నవ్వేశాను. 2 రోజుల తర్వాత సుధా ఫోన్ చేసి అంది, ఏం మంత్రం వేశావు అక్కయ్యా, అల్లుడు మొత్తానికి కొత్త ఇంటి ప్లాన్ వదిలిపెట్టేశాడు, ఈ ఇల్లు బానే ఉంది అంటున్నాడట చెప్తోంది సుధా నవ్వుతూ. అవును, మంత్రమే వేశాను, అందరూ అనునిత్యం పాటించాల్సిన మంత్రం అన్నాను సుధా నవ్వులో శృతి కలుపుతూ. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much for listening.